మన నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తరపున బడుగు బలహీన వర్గాలకి అధికారమే కాకుండా సంక్షేమ పథకాలను అందించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలను ఏర్పాటు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తరపున ఈ బీసీలకు పుట్టినిల్లైనటువంటి తెలుగుదేశం పార్టీ. అందుకే వచ్చేటువంటి ఎన్నికల్లో మన బీసీ నాయకుడు వాల్మీకి ముద్దు బిడ్డ అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా కృష్ణా జలాలు, కృష్ణా నది ఎక్కడ, భైరవానితిప్ప ప్రాజెక్ట్ ఎక్కడ, ఇది ముమ్మాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నాయకులు చేయనటువంటి ప్రయత్నము. ఈ గుమ్మగట్ట మండలం కర్ణాటక బార్డర్ లో ఉండి అది డెవలప్ కాదు, వెనుకబడినటువంటి ప్రాంతం అని చెప్పి ఈ ప్రాంతానికి నేను ఏమైనా చేయాలనే ఉద్దేశంతో భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్లు తీసుకొని రావడమే నా గురి, నా తపన అని చెప్పేసి భైరవానితిప్ప ప్రాజెక్టు కోసం 968 కోట్లు రిలీజ్ చేపించి 30% కంప్లీట్ అయిన ఇటువంటి ఘనత చేసినటువంటి మహానాయకుడు మన గుమ్మగట్ట మండలానికి కలియుగ దేవుడు అని చెప్తున్నా కాలువ శ్రీనివాసులు గారని నేను ముక్తకంఠంగా చెప్తున్నా. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఒక్క కాలువ శ్రీనివాస సార్ గారు తప్ప భైరవాన్ కృష్ణా నది వాటర్ తీసుకువచ్చేదానికి ఏ నాయకుల వల్ల కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగా ఉండడం వల్లనే అది సాధ్యమవుతుంది. అందుకోసం నేను ఈ రోజు ఘంటాపదంగా చెప్తున్నా మనకి, ఎందుకంటే గుమ్మగట్ట మండలంలో చాలా వెనకబడి ఉన్నాం. ఈ రోజు గుమ్మగట్ట మండలం ఏ విలేజ్ అయినా తీసుకో, వలసపోయి బెంగళూరులో చనిపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కూలీలు మీరంతా ఆలోచించారా? దాదాపుగా మా విలేజ్ లోనే నలుగురు లేదా 5 మంది దాదాపుగా బెంగళూరుకు వలస కూలీలు పోయి చనిపోయినారు. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఒక్క కాలువ శ్రీనివాస సార్ గారు తప్ప ఇంకొకరు కాదు అని నేను కోరుకుంటున్నా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్తున్నా. ఈ రోజు బీసీలను గౌరవించిందంటే ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర 5 మంది బీసీలు ఉంటారు.
వాళ్ళు అచ్చెన్నాయుడు గారు, కాలువ శ్రీనివాస సార్ గారు, కొల్లు రవీంద్ర గారు, అయ్యన్న పాత్రుడు, వీళ్ళంతా సార్ దగ్గర ఉంటారు. ఈ రోజు జగన్మోహన్ దగ్గర 5 మంది రెడ్లు మాత్రమే ఉంటారు. అందుకోసం బీసీ సోదరులారా, మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. బీసీలకు అధికారాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మన గుమ్మగట్ట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గిరిమల్లప్పన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.